సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం రైతు సమస్యలపైన పుల్కల్ ఎమ్మార్వోకు వినతి పత్రం ఇచ్చిన అనంతరం బీజేపీ పుల్కల్ మండల అధ్యక్షుడు కుమ్మరి పండరి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రైతు 2 లక్షల రుణమాఫీ ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలన్నారు. 2 నెలలు పూర్తయినా ఇంకా కూడా పెట్టుబడి సాయం రైతులకు అందించలేదని, కేంద్రం ప్రవేశపెట్టిన ఫసల్ బీమా యోజనను పంట బీమా వెంటనే అమలు చేయాలని అన్నారు.
వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇందులో కార్యక్రమం ఏమంటే, ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో మేనిఫెస్టో ఇవ్వడం జరిగిందో, మేనిఫెస్టోలో ఏదైనా 2 లక్షల రుణమాఫీ వ్యవసాయానికి సంబంధించి ఉంటే మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికి కూడా 200 రోజులు అయినప్పటికీ కూడా రుణమాఫీ చేయలేదు. అదేవిధంగా పంటకి రైతు భరోసా ఇస్తామని చెప్పడం జరిగింది. రైతు భరోసా కూడా నెల అయిపోతున్నప్పటికీ, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 ఇస్తామని చెప్పడం జరిగింది. అది కూడా వెంటనే ఇవ్వాలని బీజేపీ డిమాండ్ చేస్తూ ఉంది. తెలంగాణలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఏదైతే ఉందో పంట బీమాను, అది కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.